మనం చట్టబద్ధంగా దీన్ని ఆమోదించడానికి వీలు కాదు, మీరు న్యాయస్థానాల్లో కూడా ఇది చెల్లకపోవచ్చు, మీరు కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఇవాళ మీరు మాకు చెప్తున్నారో వాటి మీద అథెంటిసిటీ ఏంటి, ఆ పత్రికల యొక్క మేనేజ్మెంట్లు కానీ, పత్రికల యొక్క ఎడిటర్స్ కానీ, రిపోర్టర్స్ కానీ మేమే ఇది చేశామనేటువంటి అథెంటిసిటీ ఇచ్చారా అని చెప్పి అడిగాను. అది కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన పని లేదు అని చెప్పారు. అయితే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మీకు సీడీల ద్వారా పంపించాం, అవి చూసుకొని చెప్పండి అన్నారు. మీరిచ్చిన సీడీలను మేము ఓపెన్ చేయడానికి ఆ క్యాసెట్ బాక్సుల్లో పెడితే అవి ఓపెన్ అవ్వడం లేదండి, ఇది సర్వసాధారణం. ఇవాళ ఏదైనా ఒక మంచి సినిమా చూడాలని సీడీ తెచ్చుకుంటే అవి ఓపెన్ కావట్లేదు, మళ్ళీ మేము వేరే సీడీలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే మేము ఒరిజినల్ క్లిప్పింగ్స్ కానీ ఒరిజినల్ సీడీస్ కానీ ఆ యొక్క టీవీ ఛానల్స్ యొక్క మేనేజ్మెంట్లు ఎడిటర్స్ దగ్గర నుంచి అథెంటిసిటీ తోటి మీరు పంపండి అని చెప్పి అడిగాం. అవి కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఇవాళ మా దగ్గర ఉన్నాయే, వీటికే మీరు సమాధానం చెప్పాలి, కానీ మేము ఎవరిని వేరే విచారణ చేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మేము అడిగింది ఏంటంటే, ఇవన్నీ మీరు ఇచ్చారు, వీటిల్లో మాకు పూర్తిగా విశ్వాసం లేదు ఈ యొక్క డాక్యుమెంట్స్తో, కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే మేము పరిశీలన చేసుకొని నాలుగు వారాల్లో మా న్యాయవాదుల ద్వారా మేము వచ్చి హాజరవుతామని చెప్పి చెప్పాం. అప్పుడు న్యాయవాదులను తీసుకొచ్చే అంత సమయం లేదు, న్యాయవాదులను తీసుకొచ్చి చట్టాలు చెబితే వినడానికి మేము ఇక్కడ సమయం ఇవ్వడం లేదు, మీకు మూడు సార్లు సమయం ఇచ్చాము, మూడోసారి హీరింగ్లో మా నిర్ణయం మేము తీసుకొని మీకు వెలువరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. సరే, మీరు అదే నిర్ణయానికి వచ్చినప్పుడు మేము న్యాయవాదిని పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ ఇచ్చాం. మేము న్యాయవాదిని ఎంటర్టైన్ చేయమన్నాం కాబట్టి మీ కాగితంతో పనేముంది అన్నారు. వాస్తవాలు రికార్డెడ్గా మేము ఒరిజినల్ డాక్యుమెంట్స్ అడిగాం, అవి ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ ఇచ్చాం.
దానికి జవాబు లేదు. ఫైనల్గా మొదటిచ్చినటువంటి కొన్ని అభియోగాల మీద మేము ఒక మెమో ఫైల్ చేయడం జరిగింది. ఆ మెమో తీసుకొని మాకు ఇవి మీకు ముట్టినట్టు మాకు అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వండి సార్ అన్నాం. అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా మీకు లేదు, మేము అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వము అని చెప్పి గౌరవ స్పీకర్ గారు చెప్పడం జరిగింది. ఇది తప్పండి, ఇది చట్టం కాదు, రాజ్యాంగంలో ఇది పొందుపరచలేదు, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి స్థానంలో మీరున్నారు, చట్టపరంగా వ్యవహరించాల్సినటువంటి తమరు మేము మీకు ఒక కాయ పేపర్ ఇస్తే ఆ పేపర్కి అక్నాలెడ్జ్మెంటు మీ ఆఫీస్ ఇవ్వాలి, ఇవ్వము అని అనడం ఇది న్యాయం కాదండి, ఇది రాజ్యాంగ విరుద్ధము, మీరున్న స్థానానికే ఇది మరి చిన్న చూపు చూసిన విధంగా ఉంటుంది అని చెప్పి కొంతసేపు వారితోటి వాదించిన తర్వాత ఆయన సెక్రటరీ జనరల్ ఉన్నారు. దాదాపుగా రాజ్యసభలో నలభై సంవత్సరాలు పనిచేసి అక్కడ రిటైర్ అయి అక్కడ ఎక్స్టెన్షన్ తీసుకొని రెండేళ్లు పనిచేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభకి చట్టాలు న్యాయాలు తయారు చేయడానికి ఇక్కడికి వచ్చారు ఆయన. ఏమండి మిమ్మల్ని అడుగుతున్నా, మీరు రాజ్యసభలో ఒక పేపర్ ఇస్తే అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వరా మీ ఎంపీలకి? రాజ్యసభలో ఉపరాష్ట్రపతి గారికి మీ చైర్మన్ గారికి కాగితం ఇస్తే అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వలేదా మీరు ఎప్పుడు అని అంటే ఆయన తల ఇట్లా ఇట్లా ఊపుతూ, ఆయన ఊపడం మరి ఇచ్చినామనా ఇయ్యలేదనా మీరు కరెక్ట్గా చెప్పండి, నాకు నాకు తెలియాలి కదా, మీ మీ భావం ఏమిటో నాకు అర్థం కావడం లేదని చెప్పా. దాని మీద స్పీకర్ గారు కొంచెం ఆయన ఏదో ఆయన ఆయన చెవిలో మాట్లాడుకున్నారు. ఇస్తాంలేండి మీకు అక్నాలెడ్జ్మెంటు, ఇప్పటికి ఇప్పుడు ఇవ్వాలంటే ఎట్లా అన్నారు. మళ్ళీ రిసీవ్డ్ కాపీ అని చెప్పి సంతకం పెట్టడానికి ఎంత టైం పడుతుంది సార్? మీరు నాతో ఇంతసేపు మాకు సమయం ఇచ్చారు, రిసీవ్డ్ కాపీ అని చెప్పడానికి ఎంత సమయం పడుతుంది, అది కూడా ఇవ్వమంటే ఎట్లా అని అన్న తర్వాత తర్వాత చివరిగా స్పీకర్ గారు మరి ఇద్దరు చెవుల్లో ఏం మాట్లాడుకున్నారో నాకు వినపడలేదు కానీ ఇస్తారులేండి అన్నాడు. చెప్పండి జనరల్గా సెక్రటరీ జనరల్ గారు, ఇవాళ ఇస్తారా, సాయంత్రం ఇస్తారా, రేపు ఉదయం వచ్చి కనుక్కోమంటారా అని అడిగాను.
మరీ అంత తొందర పెడితే ఎట్టా, ఇస్తామన్న తర్వాత కూడా నీకు మరీ ఎక్కువ తొందరగా ఉంది అన్నాడు. సరేనయ్యా, నాకు ఇవాళ వద్దు, రేపు ఉదయం వద్దు, స్పీడ్ పోస్టులు అయినా నాకు రేపు ఎల్లుండి లోపల పంప చేరేటట్టు పంపించగలరా అని సెక్రటరీ జనరల్ని స్పీకర్ గారి చేంబర్లో ఉన్నటువంటి ఇతర సెక్రటరీని, అసిస్టెంట్ సెక్రటరీని వాళ్ళని అడిగితే, సార్ పంపిస్తాము స్పీకర్ గారు చెప్పారు కదా. అప్పుడు నాకు కొంచెం ముందు జరిగిన దాంట్లో కొంచెం వ్యత్యాసం ఉండడంతో స్పీకర్ గారిని కొంచెం ఒత్తిడి చేసి అడిగా, సార్ మళ్ళా చెప్పండి నాకు అర్థమయ్యేటట్టు, వాళ్ళ భాష చూస్తే వాళ్ళ భాష నాకు అర్థం కావడం లేదు, వాళ్ళు ఏదో ఢిల్లీ భాష మాట్లాడుతున్నారు, మీరు కొంచెం మళ్ళీ చెప్పండి నాకు అర్థమయ్యే భాషలో అని అడిగా. పంపిస్తారు వాళ్ళు, పంపించండి, అక్నాలెడ్జ్మెంట్ తప్పేం లేదు, పంపించండి అన్నారు. కాబట్టి స్పీకర్ గారి ఆదేశం అయింది, పంపించమని మా అందరి సమక్షంలో చెప్పారు కాబట్టి మీరు పంపించండి అక్నాలెడ్జ్మెంట్ అని చెప్పి నేను సెక్రటరీ జనరల్ గారిని కోరడం జరిగింది. ఇవాళ పరిస్థితి, ఈ విచారణ ఇవంతా కూడా చూస్తే ఇది ఒక ప్రహసనంగానే ఉంది. నేను స్పీకర్ గారిని అడిగింది, స్పీకర్ గారు నలభై సంవత్సరాలుగా శాసనసభలో మీరు నేను సభ్యులుగా పనిచేస్తున్నాం. మనకు ఎన్నో ప్రెసిడెన్సెస్ ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి ఎందరో మహానుభావులు, పెద్దలు వీటి మీద ఇచ్చినటువంటి నిర్ణయాలు ఉన్నాయి. అవన్నీ ఒకసారి మీరు క్రోడీకరించి చూడండి. మీకు ముందున్నటువంటి అనేక మంది స్పీకర్లు ఎన్ని సందర్భాల్లో ఎన్ని సమయాలు ఇచ్చారో, ఎంతెంత సమయం కేటాయించారో సభ్యులకి, అవన్నీ కూడా పరిశీలన చేయండి. వాటి తర్వాత ప్రెసిడెన్సెస్ ఏమొచ్చినాయి, ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకున్నారనే విషయం కూడా మీరు పరిశీలన చేయండి. అంటే నేను నిర్ణయం తీసుకున్నాను, నేను తీసుకోబోయేటువంటి ఈ నిర్ణయం రాబోయేటువంటి శాసనసభలకి ప్రెసిడెన్స్ కావాలి అని కోరుకుంటున్నాను అన్నాడు. ఎట్లా అవుతుందండి? మీ పాత వాళ్ళవి, మీ పెద్దలవి, మీ ముందు స్థానాల్లో గౌరవప్రదంగా ఉన్న వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు మీకు ప్రెసిడెన్సెస్ కాకపోతే మీరిచ్చేటువంటి ఆదేశం నెక్స్ట్ తరం వాళ్ళకి ఎట్లా ప్రెసిడెన్స్ అవ్వద్దని మీరు అనుకుంటున్నారు? ఉదాహరణకి ఈ స్థానంలో మీరు కాకుండా మరొకరు ఎవరైనా రావచ్చు, నేనైనా రావచ్చు, మీ నిర్ణయాన్ని నేను ఆమోదించాలనేటువంటిది ఎక్కడుందండి శాసనం చెప్పండి అని చెప్పి స్పీకర్ గారిని కోరాం. వారికి ఇంకొకటి కూడా చెప్పాను, మన రూల్స్ బుక్లో మూడు దఫాల కన్నా పైన విచార మనం ఎక్స్ప్లెనేషన్ అడగకూడదని ఎక్కడన్నా రూల్ ఉందా? అసెంబ్లీ రూల్స్ అంతా చదివాను నేను, ఎక్కడా రూల్ లేదు. నేను ఈ రూల్ పెట్టుకున్నాను అన్నారు ఆయన. ఆయన ఇప్పుడు పెట్టుకున్నానంట. అసెంబ్లీ రూల్స్ ప్రొసీజర్తో నాకు పని లేదు అన్నారు. సరే, రాజ్యాంగంగా ఎక్కడైనా అవకాశం ఉందా అంటే లేదన్నారు. అసెంబ్లీ రూల్స్ లేదు, రాజ్యాంగ పరిధి లేదు. మరి పూర్వపు శాసనసభల్లో తీసుకున్న నిర్ణయాలను ఏమన్నా తీసుకుంటారా అంటే అవి చూడాల్సిన అవసరం లేదన్నారు. ముందు ఉన్నటువంటి స్పీకర్లు వాళ్ళు ఏమైనా ఏమైనా నిర్ణయాలు మీకు ఇచ్చారంటే అయ్యైనా చెప్పండి అంటే ఆ స్పీకర్లు ఏమి ఇచ్చారో నేను చూడాల్సిన పని లేదు. నేను మూడు వాయిదాలు ఇచ్చాను, మూడో వాయిదంలో మూడో వాయిదాలో నేను నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పి చెప్పేశారు. ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో అది ఏమైనా ఇప్పుడు చెప్పగలరా అన్నాను. ఇప్పుడు ఎట్లా చెప్తాను, మళ్ళీ చెప్తాను అన్నాడు. మళ్ళీ రావాలన్నా మేము అన్నా. ఓకే, ఇంకా మీరు దయచేయొచ్చు అన్నాడు. అది జరిగింది. మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం, దయచేయొచ్చు అని స్పీకర్ గారు కోరిన తర్వాత మేము కూడా ఇంకా బయలుదేరుతాం.
సార్ ఒకటి స్పీకరు నేను మీతో విచారిస్తే జరుపుతున్నాడు, మీతో విచారణ జరిపే టైంలోనే నేను నిర్ణయం తీసుకున్నాను అని ఎలా అన్నారు?
మూడు దఫాలకే నేను నిర్ణయం ప్రకటించదలుచుకున్నానని నిర్ణయం తీసుకున్నారట ఆయన.
ఎట్లా ఎట్లా చెప్పాల?
ఎట్లా అనేది నేను నేను అడిగాను కదండి. ఆయన
అది కాదు, ఇప్పుడు మీతో విచారణ జరిపేటప్పుడు మీకు నిర్ణయం తీసుకున్నారు ఎట్లా చెప్తారు అని
మీరు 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 అడిగిన దానికి నేను చెప్తా వినండి, మీరు మళ్ళీ పక్కకి తిరిగితే నేనేం చెప్పగలను. నేను ఆయన అడిగిన దానికి నేనేమి అడిగానంటే, మీకు అసెంబ్లీ రూల్స్ బుక్ ఉంది, అసెంబ్లీ రూల్స్ బుక్లో ఎక్కడైనా ఇది క్రోడీకరించిందా, ఈ రూల్స్లో ఎక్కడైనా మూడు వాయిదాలే ఇవ్వాలని రూల్ ఉందా చెప్పమన్నాను. ఆ రూల్ లేదు. ఇది నేను తీసుకోబోతున్న నిర్ణయం, నా నిర్ణయం భవిష్యత్ తరాలకి మార్గం అవుతుంది అన్నాడు. అది ఎట్లా అవుతుందండి? మన పాత తరాలది మీకు ఆదర్శం కాలే, ఇప్పుడు మీరు తీసుకునేది భవిష్యత్ తరాలు ఎందుకు వినాలి? అప్పుడు మీరో నేనో ఎవరో ఒకరు ఉంటాం అక్కడ. మీరు చెప్పింది నేను వినాలని ఏం రూలు? మీరు మూడు దఫాల కంటే నేను ఇరవై వాయిదాలు ఇస్తానంటాను, కొడతారా ఎవరన్నా అని అడిగి, బా నీతో మాట్లాడలేము అన్నాడు.
సరే.
ఆల్రెడీ డెసిషన్ అయిపోయిందని చెప్పినాడు ఒకసారి,
అది మాకు చెప్పలేదు.
నిర్ణయం తీసుకున్నాను
చెప్ప చెప్పని మాట నేను చెప్పలేను, కానీ మూడు దఫాలకే నిర్ణయం చేస్తాను అనే నిర్ణయం నాది అన్నాడు. Okay okay thank you, okay right.
Sir. Received copy పోస్టల్లో పంపే పద్ధతి ఎక్కడ లేదు కదా, ఎక్కడ అక్నాలెడ్జ్మెంట్ మామూలుగా రిసీవ్ బై హ్యాండ్ ఇస్తారు.
ఒక ఒక్క మాట మీకేం చెప్తున్నానంటే, రిసీవ్డ్ కాపీ ఇవ్వండి అన్నాం. నాకే ఇచ్చిన తర్వాత నా మీద నమ్మకం లేదా, రిసీవ్డ్ కాపీ ఎందుకు మీకు అన్నాడు ఆయన. అట్లా కాదులేండి, ఏదైనా ఒక ఆఫీస్ ప్రొసీజర్ ఇది. మీరు సీతారాం గారు లేరు ఇక్కడ, ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీ ఆఫీస్ చేయాల్సిన పని ఇది, మీరు చేయాల్సిన పని కాదు. కాబట్టి రిసీవ్డ్ కాపీ ఇవ్వండి మాకు అని అడిగాం. అప్పుడు కొంచెం ఆయన ఈయన కొంచెం చెవుల్లో మాట్లాడుకున్నారు. ఆ చెవుల్లో ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ ఫైనల్గా ఇస్తాం పోండి అన్నాడు. ఎప్పుడు, ఈ రోజా రేపా అన్న. ఈ రోజా రేపా అని మీరు హడావుడి చేస్తే ఎట్టండి అన్నాడు. మీరు హడావుడిగా మమ్మల్ని ఇంత దూరం పిలిపించినప్పుడు కాగితం తీసుకోవడానికి హడావుడి అంటే ఎట్టండి అన్న. సరే మీరు ఇవ్వలే, మా చేతికి ఇవ్వడం మీకు ఏమైనా ఇబ్బంది అయితే స్పీడ్ పోస్టులు అన్నా పంపిండి అని చెప్పి, సరేనండి ఎట్లా ఒకటి చేస్తాంలే పోండి ఇస్తాం మీకు అన్నాడు.